అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం. ఆ గ్రామం నుంచి వీడియో తయారు చేస్తామండి. చూడండి, సేలం కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ చీరలు అండి. చూడండి, మనకి చిన్న బుట్ట ఇలా వస్తుందండి. చీర మొత్తం చిన్న చిన్న బుట్టలు వస్తాయండి చీర. మనకు అంచు మాత్రం ఈ వీవింగ్లోనే వస్తుందండి అంచు కూడాను. అలాగే పళ్ళు చూద్దామండి. దీనికి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర లోపల మాత్రం చిన్న చిన్న డిజైన్స్తో ఇలా వస్తాయండి. ఇది బేబీ పింక్ అండి ఇది చీర. ఈ చీరలకి బ్లౌజులు ఉండవండి, మనకి విడిగా తీసుకోవాలంటే బ్లౌజ్ చీర ఒకటే వస్తుందండి వీటికి. ప్యూర్ కాటన్ అండి ఇది, హండ్రెడ్ కౌంట్ కాటన్ చీరలు అండి ఇవి. చూడండి, ఇవి మీకు ఇప్పుడు కలర్స్ చూపిస్తానండి. అన్నీ కూడా లైట్ కలర్సేనండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రమే ఇవి నచ్చుతాయండి. ఎందుకంటే ఈ మొత్తం అన్నీ లైటేనండి, లైట్ కలర్స్ అండి. చూడండి, మనకి ఇది లోపల డిజైన్ అండి. ఇది చీర అంతా ఇది మిల్క్ వైట్ అండి. ఇదంతా మనకి మిల్క్ వైట్ చీరలు అండి ఇవి. అలాగే మనం పళ్ళు చూద్దామండి ఇప్పుడు. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో పళ్ళు ఇచ్చాడండి. ఈ విధంగా పళ్ళు ఉంటుంది. ఇది మిల్క్ వైట్ అండి. ఇది నేను ఎప్పట్లాగే నేను మీకు చీరకి అంకెలు వేస్తానండి. అంకెల ప్రకారం మీరు ఏ చీర కావాలో ఆ చీర మాకు మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మీకు ఆ చీర ఉందో లేదని మళ్ళీ చెప్తాను నేను. ఇది శనగపిండి కలర్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉందండి శనగపిండి కలరు. ఇదండి చీర శనగపిండి. మనకి పళ్ళు కూడా చూద్దామండి. ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. మనకి పళ్ళు పడుతుంది. చీర మనకి పద్నాలుగు వందల రూపాయలు పడుతుందండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలు అండి ఇవి. చూడండి, ఇది బేబీ పింక్ అండి. చీరలన్నీ కూడా ఒకటే కలర్స్ వచ్చినాయండి, కొద్ది ఇంచుమించు. చూడండి, చీర అయితే చాలా బాగుందండి. బుట్ట చూడండి, బుట్ట ఈ విధంగా ఉన్నది చూడండి చీర మొత్తం.
ఇదండి చీర. మనకి పళ్ళు అయి చూడండి, ఈ విధంగా వచ్చిందండి పళ్ళు. మనకి పళ్ళు ఏదైతే డిజైన్ ఇచ్చాడండి అంచు కూడా అదే విధంగా వచ్చిందండి. మొత్తం డిజైన్ అంతా కూడా అలా వచ్చిందండి. లోపల మాత్రం చిన్న చిన్న బుటీస్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇవన్నీ కూడా నేతలో వచ్చినాయనండి, వీవింగ్ అండి. అన్నీ కూడా వీవింగ్ బుటీసేనండి ఇవన్నీ కూడా. మనకి అన్నీ ఒక రకంగానే ఉంటాయండి చీరలన్నీ, చిన్న చిన్న బుటాల్లో తేడాలు వస్తాయండి. చూడండి, ఇది ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇది కనకాంబరం కలర్లో లైట్ అండి, బాగా బాగా లైట్ కలర్ అండి ఇది. మనకు అంచు కూడా చాలా బాగుందండి. ఇది పువ్వు పువ్వుల కింద ఇచ్చాడండి. పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా బుటా చీరలేనండి. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలండి. నేను చూపించే ఏ చీరకి కూడా బ్లౌజ్ ఉండదండి, అది గమనించుకోవాలండి. ఇది అంచు మంచి బాగుందండి. అంచు మనకి అశోక చెట్లు ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉన్నాయండి ఇవి. మనకు అంచులోను మనకి చిన్న బుట్ట ఇప్పట్లాగానే ఇచ్చాడండి. ఇది బేబీ పింక్ అండి. ఇది ఈ చీర అంచు హైలైట్ అండి. ఇది అశోక చెట్లలో ఉన్నాయండి అంచు. అదేవిధంగా మనకి చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇప్పుడు చూపించే చీర ప్రతిదీ కూడా పద్నాలుగు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ లైట్ కలర్సేనండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ చీరలు అండి ఇవి. ఇప్పుడు మనం యాపిల్ గ్రీన్లో లైట్ కలర్స్ చూద్దామండి. చూడండి, ఇది గ్రీన్ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. ఇవి కూడా అంచు మంచి హైలైట్ అండి ఇది. వీటన్నిటికీ కూడా నేను అంకెలు వేస్తానండి. మీకు అంకెల ద్వారా ఏ చీర నచ్చింది అన్నది చెప్తే అది ఉందా లేదా అన్నది మళ్ళీ మీకు రిప్లై ఇస్తామండి వాట్సాప్లోను. మీకు నచ్చి ఉంటే కనుక మీరు బుకింగ్ చేసుకుంటే మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి.
చూడండి, ఇది ఇది కూడా బేబీ పింక్ అండి. ఈ విధంగా చూడండి, బేబీ పింక్ అండి ఇది. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు వస్తుందండి. ఇప్పుడు బుక్ చేసిన చీరలన్నీ కూడా బేబీ పింక్ వచ్చాయండి ఎక్కువగాను. మీరు నచ్చిన చీర చూసుకోండి, ఎందుకంటే డిజైన్స్ అంటే వేరండి. ఒక చీరకు ఒక చీరకే సంబంధం లేకుండా డిజైన్స్ వచ్చాయండి. ఇది చూడండి, ఇది కొద్ది పెద్ద డిజైన్ అండి బొటాలోను. చూడండి, ఈ విధంగా వస్తుందండి. డిజైన్ పెద్దదండి ఇది. చీర మొత్తంగా కూడా ఇలాగే ఉంటుందండి డిజైన్. మీకు ఎక్కడ కూడా ఆగడం అన్నది ఏమి ఉండదండి. లాస్ట్ మన కొంగు వరకు కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతాయండి చీరలో. ఏ చీర అయినా ఈ విధంగానే ఉంటుందండి. అలాగే ఈ చీరలకైతే అయితే మీకు బ్లౌజులు మాత్రం ఉండవండి. మనకి అంచు కలర్ ఏదైతే ఉందో అది బ్లౌజు మనం తీసుకుంటే చాలా బాగుంటాయండి చీరలు. శనగపిండిలో లైట్ కలర్ అండి ఇది, మంచి కలర్ అండి. కొద్దిగా ఇంచుమించు మిల్క్ వైట్ లాగా ఉన్నదండి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది ఈ విధంగా పళ్ళు ఉందండి. అలాగే మనకి చీర కూడా చాలా రిచ్గా ఉందండి చీర. చూడండి, ఈ విధంగా ఉందండి. చీర అయితే చాలా బాగుందండి. ఇది మిల్క్ వైట్ అండి. ఇది పూర్తి వైట్ కాదండి, అలాగని శనగపిండి కలర్ కాదండి. ఈ విధంగా ఉంటుందండి చీర. డిజైన్ అయితే చాలా బాగుందండి చీర. చూడండి, ఇది ఇది కనకాంబరం కలర్లో లైట్ కలర్ అండి. ఇది మనకి డిజైన్ ఈ విధంగా ఉంటుందండి. మన పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలు అండి ఇవి.
చూడండి, అంచు పింక్ ఇచ్చాడండి, పింక్ కలర్ అంచు అండి. డిజైన్ అయితే మీకు చిన్న చిన్న పువ్వులు లతల కింద ఉన్నాయండి. లతలు కదండి, చిన్న చిన్న పువ్వుల కింద ఉన్నాయి. చూడండి, చీర మొత్తంగా మనకి డిజైన్ అయితే చూడండి, మొత్తం చీర మొత్తం ఉంటుందండి డిజైన్. మనకి ప్రింట్ వేసినట్టుగా ఉన్నది కానండి, ఇది నేతలోనే వచ్చిందండి. ఇది ప్రతి బుట్ట కూడా మనకి నేతలోనే వచ్చిందండి. ఇది చూడండి, ఈ విధంగా లోపల చీర ఉంటుందండి. అదేవిధంగా మనకి పళ్ళు ఈ విధంగా వస్తుందండి. చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుందండి. ఇంకా వస్తూ ఉంటాయండి చీరలు అయితే చాలా వస్తున్నాయండి అన్ని వెరైటీలు. ఎక్కువగా కాటను మనం మన వీడియోలో ఎక్కువ కాటన్ చూస్తాం కాబట్టి కాటన్ వస్తున్నాయండి. ఇంకాను ఇంకా వెరైటీలు వస్తాయండి. అలాగే మళ్ళీ పొట్టి మంగళగిరి చీరలు, కాటన్ చీరలు వస్తాయండి. అవి కూడా తయారవుతున్నాయండి. చూడండి, ఈ విధంగానే మిల్క్ వైట్ అండి ఇదిని. అంటే శనగపిండి కాకుండా మనకి వైట్ కాకుండా మధ్యస్థంగా ఉందండి కలర్ ఇది. ఇలా పళ్ళు వస్తుందండి మనకి. అంచులు బాగున్నాయండి. ఇది అశోక్ చెట్లు అంచు కింద ఉన్నాయండి. ఈ విధంగా పళ్ళు వస్తుందండి. ఇది మనం బేబీ పింక్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి బేబీ పింక్. మనకి పళ్ళు చూస్తే ఈ విధంగా వస్తుందండి పళ్ళు. చాలామంది బుట్టలు అడిగారండి. ఆ బుట్టలో కావాల్సిన వారికి చీరలు చాలా చాలా బాగుంటాయండి ఇవి. అచ్చంగా శనగపిండి కలర్ అండి ఇది. ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు శనగపిండి కలర్ కావాల్సిన వారికి చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉందండి ఇది. మనకి పళ్ళు చూస్తే ఈ విధంగా ఉన్నది. చాలా స్మూత్గా ఉంటుందండి బట్ట అయితేనండి. ఎందుకంటే హండ్రెడ్ కౌంట్ కాబట్టి మన చీరలు అయితే చాలా చాలా రిచ్గా ఉంటాయండి. ఇది ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చీర ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి అంచు, మనకి పళ్ళు అన్నీ కూడా ఒకే డిజైన్ ఇచ్చాడండి. ఇది శనగపిండి కలర్ అండి. ఇది ఇది కూడా చూడండి, వైట్ అండి. ఇది వైట్ డిజైన్ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి వైట్ డిజైన్. వైట్ డిజైన్ మీద మనకి పింక్, ఆనంద బ్లూ కలర్ రెండు కూడా ఇచ్చాడండి. ఆనంద బ్లూ రెండు. చూడండి, చీరస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడాను మీకు లైట్ వెయిట్ చీరలు అండి. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. క్లాత్ కూడా హండ్రెడ్ కౌంట్ క్లాత్ అండి ఇది. చీరలు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మీకు చాలా లైట్ వెయిట్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. కేవలం పద్నాలుగు వందల రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఇది బేబీ పింక్ అండి. ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చీర అంతా డిజైన్ ఉంటుంది. మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా మేము నచ్చాయి అనుకుంటున్నామండి మీకు. ఇంకో కలర్ ఉన్నదండి, శనగపిండి కలర్ అండి ఇది. చూద్దామండి ఎలా ఉందో. చూడండి, డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇంతకుముందు వైట్ వచ్చిందండి ఈ కలర్లోను, ఇది శనగపిండి కలర్ అండి. ఇది చూడండి, మనకు అంచుకు అంచండి, డిజైన్ డిజైన్ చాలా చాలా నీట్గా ఇచ్చాడండి. మనం పళ్ళు చూద్దామండి ఇప్పుడు. చూడండి, పళ్ళు ఏ విధంగా ఉంటుందండి. ఇవైతే గంజి పెట్టుకోవాలండి చీరలకే, ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది ఇప్పుడు మార్కెట్లో చాలామంది గంజి పెట్టుకోక్కర్లేని చీరలు అని అంటున్నారండి, కానీ ఇది కాటన్ కాబట్టి ఖచ్చితంగా లైట్గా గంజి అయితే పెట్టుకోవాలండి. మామూలు వాష్ అయితే చేసి ఇచ్చండి. ఇవి చేసిన తర్వాత ఖచ్చితంగా గంజి పెట్టుకుని ఇస్త్రీ చేయించుకుంటే మళ్ళీ ఇదే విధంగా చీర ఉంటుందండి. కాబట్టి ఈ చీరలన్నీ నచ్చాయని మేము అనుకుంటున్నామండి. నచ్చితే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఆ చీర ఉందా లేదా అన్నది మేము చెప్తామండి. ఉంటే కనుక మీరు ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.